మన ఉత్తరాంధ్ర ఆరోగ్య ప్రదాయని కేజీహెచ్లో ఉన్నాం. కేజీహెచ్లో ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నప్పటికీ కూడా ఇంకా లంచాల జాడ్యం, అవినీతి రోగం మాత్రం ఇంకా పట్టి పీడిస్తూనే ఉంది. నిన్న కేజీహెచ్లో ఆపరేషన్ థియేటర్ నుంచి తిరిగి వార్డులోకి తీసుకురావడానికి ఒక పేషెంట్ నుంచి 1500 రూపాయలు లంచం అడిగారని చెప్పనేసి ఒక రోగుల బంధువులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపైన మనం వివరణ తీసుకునేందుకు కేజీహెచ్ సూపరింటెండెంట్ వారిని కలుద్దాం.
కేజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ శివానందను కలిసేందుకు ముందుగా రోగి బంధువు ఆరోపిస్తున్న వీడియోలో ఏముందో ఒకసారి చూద్దాం.
నమస్కారం సూపరింటెండెంట్ గారు, నా పేరు కడవల శంకర్రావు, మా మదర్ పేరు కడవల చంద్రలక్ష్మి. మా అమ్మకి ఇలాగ చిన్న సర్జరీ కోసమని ఇక్కడ తీసుకొచ్చాం. అక్కడ సర్జరీ అయిపోయిన తర్వాత అక్కడ నుంచి బెడ్ మీద తీయడానికి 1500 డిమాండ్ చేశారండి. మేము ఇవ్వలేక కాదు, మాలాంటి వాళ్ళు ఎంతోమంది ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి ఎందుకు వస్తారు, ఏదో ఇది రూపాయి కొద్దిగా మిగులుతుందని మరీ డిమాండ్గా 1500 డిమాండ్ చేసి 900 రూపాయలు మా దగ్గర వచ్చి వసూలు చేశారు స్వామి.
ఎప్పుడు? ఈ రోజేనా?
ఈ రోజే స్వామి, జస్ట్ ఒక 1 అవర్ ముందు.
ఇవాళ తారీఖు ఎంత?
ఈరోజు 25th స్వామి, నవంబర్.
ఇది ఎక్కడ జరిగింది? కేజీహెచ్లో?
కేజీహెచ్లో స్వామి.
కేజీహెచ్ ఎక్కడ? విశాఖపట్నం.
కేజీహెచ్ విశాఖపట్నం.
కేజీహెచ్లోని మీరు అభివృద్ధి కార్యక్రమం చేపడుతున్నారు, బట్ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. నిన్న కూడా ఒకటి జరిగింది, మీ దృష్టికి వచ్చి ఉంటుంది. సో అటువంటి అలాంటి ఇన్సిడెంట్స్ రిపీట్ కాకుండా మీరు ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నారు?
ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడం కోసం మేము ఇప్పుడు కంప్లైంట్ బాక్సులు అన్ని చోట పెట్టడం అనేది జరిగింది. అండ్ నా డోర్స్ ఎప్పుడూ ఓపెన్. నా దగ్గరికి కంప్లైంట్ అనేది రీచ్ అయితే 100% దాని మీద యాక్షన్ తీసుకోవడం అనేది జరుగుతుంది. నిన్న జరిగిన ఇన్సిడెంట్కి ఆల్రెడీ నేను యాక్షన్ తీసుకున్నాను. ఆల్రెడీ యాక్షన్ తీసుకున్నాను. I'm going to suspend. అది ఎంక్వైరీ వేసాం. ఎంక్వైరీ వేసి అది సస్పెండ్ చేయడానికి నేను ఆల్రెడీ గ్రౌండ్ ప్రిపేర్డ్. ఎందుకంటే ఎవరైతే తప్పు చేశారో తప్పు చేసిన వ్యక్తి మళ్ళీ తప్పు చేశానని ఒప్పుకునే లిఖితపూర్వకంగా మాకు లెటర్ సబ్మిట్ చేశారు. క్షమించమని ప్రాధేయపడడం అనేది జరిగింది. కానీ ఇటువంటివి క్షమించమని ప్రాధేయపడడం అనేది మనం ఒకసారి యాక్సెప్ట్ చేస్తే దాన్ని మళ్ళీ నార్మల్గానే తీసుకుంటారు. కాబట్టి నేను డెఫినెట్గా దీని మీద అయితే చర్యలు అయితే తీసుకుంటాను. ఇది ఎంక్వైరీ కమిటీ వేసుకొని అది కన్ఫర్మ్డ్గా చేసి అది కంపల్సరీగా దీని మీద చర్య అయితే తప్పదు.
అంటే తద్వారా అంటే మీరు తీసుకున్నటువంటి చర్య ద్వారా ఈ ఆసుపత్రిలోని మిగిలిన విభాగాలకి కూడా అది ఒక హెచ్చరికగా భావించవచ్చా?
ఎస్, ఇది కంపల్సరీ అందరికీ ఒక హెచ్చరికగా భావించాలనే ఈ చర్య తీసుకుంటున్నాను. తప్పనిసరిగా ఇదైతే చేస్తాను.
ఆయన చాలా క్లియర్ కట్గా వార్నింగ్ అనేది ఇవ్వడం జరిగింది. నిన్న కేజీహెచ్లోని ఒక అనుకోని ఘటన, దురదృష్టకరమైన ఘటన జరిగింది. అదేంటంటే ఒక ఆపరేషన్ థియేటర్ నుంచి పేషెంట్ని వార్డు తరలించే క్రమంలో అతను కొంత అమౌంట్ డిమాండ్ చేయడం జరిగింది. ఆ విషయం బయటకు కూడా బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే సార్ కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఇక ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. అంతకుమించి బాధ్యతగా విధులు నిర్వహించాలి. రోగుల పట్ల అత్యంత బాధ్యతగా నిధులు నిర్వహిస్తేనే ఆసుపత్రికి కూడా మంచి పేరు వస్తుంది. ముఖ్యంగా రోగులు ఆరోగ్యంగా ఇంటికి వెళ్తారని చెప్పిన ఉద్దేశంతో ఆయన మాట చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, బాధ్యతాయుతంగా విధులు నిర్వహించాలని చెప్పేసి ఆయన హెచ్చరిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సమీర్ కలిసి జగదీష్ కుమార్, Jk News Nava Bharat, KGH నుంచి.